హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Kanthamma Kaburlu. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కమెంట్ బాక్స్లో చెప్పడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దనమాట. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే సత్తెనపల్లిలోని గవర్నమెంట్ హాస్పిటల్ అనమాట. అక్కడ అనే అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. గుండవరపు అభిరామ్ బర్త్డే సందర్భంగా వాళ్ళ తల్లిదండ్రులైనటువంటి గుండవరపు అనిల్ కుమార్ అండ్ జయశ్రీ గారు ఈ అన్నదాన కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తున్నారు. ప్రతిసారి కూడాను ఈ అన్నదాన కార్యక్రమాల్ని డెమ్ అండ్ డెఫ్ స్కూల్లో అండ్ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఇలా చేస్తూ ఉండేవాళ్ళు. బట్ ఈసారి కొంచెం చేంజ్గా మనం గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చేయొచ్చు కదా అన్న ఆలోచన వచ్చిందనమాట. రాగానే వెంటనే అసలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా దాన్ని అయితే ఇంప్లిమెంట్ చేశారు.
ఇప్పుడు
మనకి ఏమేం పెట్టారో చూద్దాం. పప్పు పెట్టారు, టమాటా పప్పు అండ్ గోంగూర పచ్చడి అనమాట. నెక్స్ట్ వైట్ రైస్, ఇది టూ గిన్నెల్లో వచ్చింది, అండ్ పెరుగు. ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ లేకుండా, బట్ వాళ్ళకి హాస్పిటల్కి చాలా దూరం నుంచి వస్తారు, గర్భిణీ స్త్రీలు వాళ్ళు మెయిన్గా ఉంటారు కదా, వాళ్ళ కోసం ప్రతిరోజు దీన్ని కండక్ట్ చేస్తారనమాట. అప్పారపు నరేంద్ర గారని ఈ ప్రోగ్రామ్ని ప్రతిరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో కండక్ట్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా మ ప్రతిరోజు మధ్యాహ్నం అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క పేషెంట్కి ఆల్మోస్ట్ ఒక నూట యాభై మంది వరకు భోజనాలు అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారనమాట వాళ్ళు. ఈ సందర్భంగా మేమందరం కూడాను వాళ్ళకి thanks అయితే చెప్తున్నాము.
వితరణ పథకం సత్తెనపల్లి పల్నాడు జిల్లా జనసేన నాయకులు అప్పాపురపు నరేంద్ర ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈరోజు అరవై మూడవసారి. కొంచెం ముందు కొంచెం ముందు. ఈరోజు దాత గుండవరపు అభిరామ్ జన్మదిన సందర్భంగా వారి తల్లిదండ్రులు అనిల్ కుమార్ గారు, జయ ధర్మపత్ని జయ జయశ్రీ గారు ఆర్థిక సహాయంతో ఉంగుటూరు గ్రామస్తులు అమరావతి మండలం ఈరోజు మూడు వేల మూడు వందల రూపాయలు ఇచ్చి ఉన్నారు. రో ఓపీ రోగులకు, రోగి సహాయకులకు, గర్భిణీ స్త్రీలకు నూట నలభై మందికి అన్నప్రసాదం జరుగుతున్నది. సేవకు వచ్చిన పెద్దలు పెద్దలకి, డాక్టర్స్కి అందరికీ నా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు. జనానికి అన్నదాత చూడండి ఒక్కసారి మళ్ళీ కట్ చేయండి, మళ్ళీ పెడతాం, కట్ చేసి.
ఈ అన్నదాన కార్యక్రమాన్ని టోకెన్ సిస్టమ్ ద్వారా వాళ్ళు కండక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇంకా ఒక నూట యాభై మందికి టోకెన్స్ అయితే ఫస్ట్ ఇస్తారు. ఎవరైతే అన్నం తింటాము అని చెప్తారో వాళ్ళకి టోకెన్స్ అయితే ఇచ్చి, ఆ తర్వాత ఆ టోకెన్ తీసుకొని వాళ్ళకి ప్లేట్ ఇచ్చి అన్నం పంపిణీ కార్యక్రమం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ అక్కడ భోజనాలు వడ్డించే వాళ్ళందరూ కూడాను ప్రతిరోజు హెల్పర్గా వస్తారనమాట. సేవ చేయడం కోసం వచ్చిన వాళ్ళు మాత్రమే, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడాను. ఎప్పుడూ కూడాను మేము ఓల్డేజ్ హోమ్లో అలా పెట్టిస్తూ ఉంటామని చెప్పాం కదా స్కూల్స్లో. బట్ ఇక్కడ కూడా ఇలా చేస్తున్నారు అని తెలిసినప్పుడు ఏదో ఒక రోజు మనం కూడా చేద్దాము అనని వీళ్ళందరూ కలిసి అనుకున్నారనమాట. ఇంకా ఆ తర్వాత అభిరామ్ బర్త్డే రోజు చేస్తే బాగుంటుంది కదా అనిపించేసి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ముందు రోజు సాయంత్రమే వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం అయితే జరిగింది. ఇంకా దాని తర్వాత ఈ ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ అయితే చేశారు. హ్యాపీగా ఒక వన్ ఫార్టీ మెంబర్స్ వరకు అయితే భోజనాలు సరిపోయాయి అన్నమాట. మీరు కూడా ఎవరైనా అన్నదానం చేయాలి అని అంటే అక్కడ బ్యాక్ సైడ్ ఫ్లెక్సీ కనిపిస్తుంది కదా, దాని మీద అయితే కాంటాక్ట్ నెంబర్ ఉందన్నమాట. ఆ కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అయ్యి మీ వంతు సహాయం చేస్తే ఆ రోజు మీ పేరు మీద అన్నదానం అయితే చేస్తారనమాట.
ప్రోగ్రామ్కి వచ్చి గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇది ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Subscribe చేయటం మాత్రం అసలంటే అసలు మర్చిపోవద్దు. Thanks for watching Kanthamma కబుర్లు.